సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఉప్పల్లో జాబ్ మేళా. సమగ్ర శిక్ష వృత్తి విద్యా విభాగం ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ కలాను జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో state project director Naveen Nicholas నేతృత్వంలో ఆదివారం ఎన్ఎస్క్యూఎఫ్ వృత్తి విద్యార్థుల కోసం ప్రత్యేక జాబ్ మేళా నిర్వహించారు. 2015-2016 విద్యా సంవత్సరం నుంచి వృత్తి విద్య తెలంగాణ రాష్ట్రంలో 409 ప్రభుత్వ పాఠశాలల్లో విజయవంతంగా అమలవుతూ విద్యార్థుల ఉపాధి అవకాశాలను పెంపొందించే విధంగా వివిధ ట్రేడ్లు మరియు నైపుణ్య ఆధారిత కోర్సులను అందిస్తోంది. ఈ జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ వృత్తి ట్రేడ్లలో శిక్షణ పొందిన 1200 మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. కాగా 35 ప్రసిద్ధి కంపెనీ ఉద్యోగ అవకాశాలను అందించాయి. వీరిలో 250 మందికి పైగా విద్యార్థులు వివిధ రంగాలలో ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీడీ రాధారెడ్డి, జేడీ వెంకట నరసమ్మ మరియు వృత్తి విద్య రాష్ట్ర సమన్వయకర్త నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులను, ఉద్యోగులను అభినందించారు. పలు ఉద్యోగాలకు ఎంపికైన పలువురు విద్యార్థులకు వారు ఆఫర్ లెటర్స్ అందజేశారు. జేడీ వెంకట నరసమ్మ మాట్లాడుతూ వృత్తి విద్య ద్వారా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయని అన్నారు. వృత్తి విద్యా పటిష్టతను క్షేత్రస్థాయిలో ఉపాధ్యాయులు మరింత కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్జేడీ, డీఈఓ, ఏఎంఓ, ఎంఈఓ తదితరులు పాల్గొన్నారు. జాబ్ మేళా విజయవంతం కావడానికి సహకరించిన జడ్పీహెచ్ఎస్ ఉప్పల్ కలాను ప్రిన్సిపల్ శిరీష, పాఠశాల సిబ్బందికి, అన్ని విభాగాల అధికారులకు జేడీ కృతజ్ఞతలు తెలిపారు.
గ్రౌండ్ ఫ్లోర్ రూమ్ నెంబర్ 7లో బ్యూటీ అండ్ వెల్నెస్ సంబంధించినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఎంప్లాయర్స్ మీకు ఇంటర్వ్యూ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. బ్యూటీ అండ్ వెల్నెస్ సంబంధించినటువంటి స్టూడెంట్స్, బ్యూటీ అండ్ వెల్నెస్ సంబంధించినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మంది హెచ్ఆర్ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. రూమ్ నెంబర్ 4కి రీటైల్ కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మీ యొక్క డాక్యుమెంట్ తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. Room number 2.
రూమ్ నెంబర్ 1లో సంబంధించినటువంటి ఇంటర్వ్యూస్ ని జియో అనేటువంటి ఎంప్లాయీ వాళ్ళు యొక్క ఇంటర్వ్యూస్ తీసుకుంటా ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా రూమ్ నెంబర్ 1కి వెళ్ళవలసిందిగా కోరుతూ, సంబంధించినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉన్నాయి. రూమ్ నెంబర్ 2కి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా బ్లాక్ ఏ.
జాబ్ ఆఫర్స్ అనేవి మనము ఇప్పుడున్న కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి, డెఫినెట్గా మనందరికీ తెలిసిందే. అయితే వొకేషనల్ ట్రేడ్స్ ఇంప్లిమెంటేషన్ కూడా ఎలా జరుగుతుందంటే, ఒక ఫీల్డ్ సర్వేతో ఏ జాబ్ రోల్లో అయితే కనుక నీడ్ ఉందో ఆ నీడ్ అనాలిసిస్ సర్వేని బేస్ చేసుకుని మాత్రమే ట్రేడ్స్ అలాట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేటువంటి కాలానుగుణంగా వచ్చేటువంటి మార్పులకు తగ్గట్టుగా కొన్ని జాబ్లు ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి, మళ్ళీ రేపు కొన్ని వస్తాయి. అలా కాలానుగుణంగా వచ్చే మార్పులకు తగ్గట్టుగా జాబ్ రోల్ సెలెక్ట్ చేసుకుని కోర్సెస్ ఇంప్లిమెంట్ చేస్తాం. కాబట్టి ప్రతి head master, teacher vocational education implement అవుతున్న స్కూల్ని ఒక అదృష్టంగా భావించాలి. అది ఒక చక్కటి అవకాశం పిల్లలకి. ఎంత క్వాలిటీగా ఇంప్లిమెంట్ చేస్తే అంత బాగుంటుంది. దీనికి మనం ల్యాబ్ మెటీరియల్ ఇచ్చాము, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాము, అన్నీ ఎన్ని రకాలుగా అయితే సపోర్ట్ చేయొచ్చో అన్ని రకాలుగా క్వాలిటీ ఇనిషియేటివ్స్తో ఈ ప్రోగ్రామ్ ముందుకు.